నువ్వు మస్తు తెల్లగా నిగనిగలాడుతూ ఉంటావు కదా, నాకు తెల్లటి వాళ్ళంటే బాగా ఇష్టం.
ఎవరిని చూసి ఎవరిని అనుకుంటున్నావు నువ్వు? నేను తెల్లగుండా.
నీ లోపల తెల్లదనాన్ని చూసినా కర్రెదనాన్ని చూడలే.
నా లోపల చూసినావా నువ్వు?
నువ్వు అక్కడికి కదా వచ్చేది.
నేను రాత్రి వస్తా 9:30.
ఒకవేళ వాలిపోతే నువ్వు పట్టుకుంటావు కదా.
నేను వాళ్ళని ఇయ్యను కదా, నీకు ఆ ఛాన్స్ కూడా ఇయ్యను, నేను పట్టేసుకుంటా డైరెక్ట్. నీకోసం ఎన్ని సంవత్సరాలు ఏమన్నా అవుతా, అట్లేం లేదు కానీ.
అంతే అంటావా? అయితే okay.
Hey guys, welcome back to darestar Gopal.
ఏమైందిరా?
సో గైస్, మనం ఇంతకుముందు prank calls కి ఫేమస్. సో ఇప్పుడు కూడా మళ్ళీ prank call స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నా. సో మీకు మంచి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలనుకుంటున్నా నెక్స్ట్ లెవెల్లో. మీ సపోర్ట్ నాకు కావాలి ఖచ్చితంగా. సో మీరు కూడా మీ ఫ్రెండ్స్కి ప్రాంక్ కాల్ చేయాలనుకున్నా, లేకపోతే నేను మీ ఫ్రెండ్స్కి ప్రాంక్ కాల్ చేయాలనుకున్నా, మీరు ఇన్స్టాగ్రామ్ ఐడిలో నాకు మెసేజ్ చేయండి డేస్టార్ గోపాల్లో, నేను ఖచ్చితంగా చేస్తా. సో ఈ రోజు వచ్చేసి ఇప్పుడు మనకు రమ్య ఉంది.
నమస్కారం.
సో రమ్య వచ్చేసి నమస్కారం. వీళ్ళది వచ్చేసి ఇలా ఇలా ఎక్కడ అంటారు?
ఇలా తెలంగాణలో అంటారు.
అయిందా? బాగైందా?
సో గైస్, రమ్య ఈరోజు ఏం చేద్దాం?
నువ్వే చెప్పు ఏం చేద్దామో. రోస్ట్ చేద్దాం.
రోస్ట్ చేస్తావా?
పెద్ద ప్లానింగే.
సో నేను మా ఫ్రెండ్ ఒకటిది నెంబర్ ఇస్తాను నీకు.
ఓకే.
వాడిని ఫ్లడ్ చేయి నువ్వు చాలు.
ఓకే.
దీనికి ఛాలెంజ్ లాంటిది. ఒకవేళ వీడికి పడిపోయాడా 10,000 ఇస్తారా నీకు?
ఓ బుజ్జి తల్లి నా కోసం.
ఇంకెంత ఇస్తావా అనుకున్నా.
ఏంది ఇంకెంత కావాలి?
10,000.
99.
Hello hello
Hello hello hi Pareshan Gangulu.
<laughs>
Hello,
చెప్పండి. ఎవరు?
వినిపిస్తుందా?
వినిపిస్తూనే ఉంది, చెప్పండి.
బాగున్నారా?
ఏ బాలే, నేను కొంచెం బయటకు వచ్చిన, గోవాకి కర్ర అయిపోయింది మొత్తం ముఖం.
అయ్యో, సన్ స్క్రీన్ పూసుకోలేదా?
చేసుకోలే, ఆడ airport మర్చిపోయినా అసలు. ఒక్కరోజు అని వచ్చినా ఇక్కడ 4 రోజులు ఉన్నా. అయినా ఎవరు మీరు నేను మాడుతూ
అయ్యో, ఒక మాట చెప్తే నేను మింత్రాలో ఆర్డర్ పెడుతున్నా కదా.
అక్కడికి ఇక్కడ పెట్టిస్తారా మీరు ఆర్డరు? ఒక పని చేయి, మీరు వచ్చి పూసేయండి కదా, అయిపోతుంది.
అయ్యో, నేను అంత దూరం రాలేను కదా, నాకు ఇక్కడ చాలా పనులు ఉన్నాయి.
ఎవరండి మీరు?
మీ పెద్ద ఫ్యాన్ అండి నేను.
పెద్ద ఫ్యానా? Thanks అండి.
ఎలా ఉన్నారండి?
ఎట్లున్నామండి? ఇక బాగానే ఉన్నాం. ఇక
తిన్నారా?
ఇప్పుడే తిన్నా అండి. ఈడ
ఏం కర్రీ?
అన్ని రకాల కర్రీ చేసిర్రు వాళ్ళు. విందు భోజనం అంట.
అవునా?
ఆంధ్ర రుచిలో పోయి మంచిగా తలిగించిన.
అవునా? మళ్ళీ హైదరాబాద్ ఎప్పుడొస్తారు?
ఇవాళ నైట్ ఫ్లైట్ ఉందండి.
కలుస్తారా?
ఎయిర్పోర్ట్కి వచ్చాను డైరెక్ట్. ఎవరు చెప్పా మా తల్లి.
ఎంతకు తెగించారా?
కలుస్తా అంటే చెప్తాను ఎవరు అని.
అయ్యా నువ్వు ఎవరో చెప్తే కదా కల్చర్ లేదు చెప్తా.
<laughs> చెప్పుకోండి. నా వాయిస్ నా వాయిస్ గుర్తుపట్టలేదా నువ్వు?
పట్టినా పట్టినా.
అవునా? ఎవరు చెప్పు?
నాకు
అసలు నీకు అర్థమవుతుందా? నేను పడుకున్నా కూడా నువ్వే గుర్తుకొస్తున్నావు. నీకు ఎందుకు అర్థమయ్యట్లేదు? కనీసం వాయిస్ కూడా గుర్తుపట్టలేకుండా సిచ్యువేషన్లో ఉన్నావా నువ్వు?
వాయిస్ గుర్తు పట్టినా నేను.
ఆ, ఎవరు?
రష్మిక మందార అనుకుంటున్నాను.
ఆరింటికోసారి, ఏడింటికోసారి, పావు తక్కువ పదింటికోసారి.
రష్మిక మందననా? ఆమె ఎవరు?
మా ఫ్రెండ్, మా కాలేజ్ ఫ్రెండ్.
మీ కాలేజ్ ఫ్రెండా? నీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు అలా?
అలా ఒక ఉన్నారు, ఒక ఉన్నారులే, ఎందుకు చెప్పుకుంటే గలీజ్ ఉంటుంది.
సరే కానీ ఎప్పుడు వస్తున్నావు, ఎప్పుడు కలుస్తావు చెప్పు.
నువ్వు ఎవరమ్మా తల్లి, నువ్వు ఎవరో తెలియదు ఎప్పుడు వస్తావు అంటే ఏం చెప్పాలి?
నేను నయనతార ఫ్రెండ్ని.
నయనతారనా?
ఆ,
హీరోయిన్ నయనతారనా?
హీరోయిన్ నయనతార వాళ్ళ ఫ్రెండ్ని.
నువ్వు నాకెందుకు చేసినావమ్మా? ఏమైనా సినిమాలలో ఛాన్స్ దొరుకుతలేదా?
ఆ, సినిమా
వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండ.
ఏమైందమ్మా నవ్వుతున్నావు?
ఒక సీన్ మీరు కొత్తగా మూవీ తీస్తున్నారు కదా, అందులో ఛాన్స్ ఇస్తారేమో అని.
మేమెందుకు తీస్తున్నాం మూవీ?
మీ అన్న తీస్తున్నారు కదా, ఒక ఛాన్స్ ఇస్తారేమో అని అనుకుంటుంటే.
అల్లేం ఛాన్స్, నాకేం లేదు అల్లా. ఏమైందమ్మా నీకు నవ్వుడు తక్కువ ఉంది మొత్తం.
సరే కానీ నా పేరు రమ్యకృష్ణ.
రమ్యకృష్ణ ఎంతమంది హీరోయిన్ల పేర్లు పెట్టుకుంటావమ్మా నువ్వు?
రమ్యకృష్ణ నయనతార వాళ్ళ ఫ్రెండ్ని. సో నయనతార అంటే వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్ అన్నమాట. సో నిన్ను యూట్యూబ్ వీడియోస్లో చాలా చూసి ఫిదా అయిపోయాను అన్నమాట నీ వీడియోస్కి. నువ్వు మస్తు తెల్లగా నిగనిగలాడుతూ ఉంటావు కదా, నాకు తెల్లటి వాళ్ళంటే బాగా ఇష్టం.
రౌడీ అవుతురా? ఏ ఓడి చెప్పిండు? ఎవరిని చూసి ఎవరిని అనుకుంటున్నావు నువ్వు? నేను తెల్లగుండా
ఏ నువ్వు తెల్లగానే ఉంటావు. అండ్ ఇంకోటి తెలుసా, నేను నీ లోపల తెల్లదనాన్ని చూసిన, కర్రెదనాన్ని చూడలే.
లోపలనా?
ఆ,
నా లోపల చూసినావమ్మా నువ్వు?
లోపల లోపల అంటే నీ హార్ట్.
నువ్వు నాతో ఇట్లా మాట్లాడతావా లేదా అందరితో ఇట్లనే మాట్లాడతావా?
ఏ లేదు, నేను చెప్పా కదా నయనతార వాళ్ళ ఫ్రెండ్ని.
నయనతార ఎవరు ఫస్ట్? ఆ నయనతార నీళ్ళు, నీ రమ్యకృష్ణ పక్క ఇటు నయనతార నీళ్ళు.
నా పేరు రమ్యకృష్ణ.
ఆమె తెల్ల, నువ్వేం చూసినావు ఆమె ఏం చూసినావు? ఆమె అడుగుతావు, ఆమెకి ఫోని.
ఆమె చాలా బిజీ ఉంది, నేనే ఖాళీగా ఉన్నా, అందుకే నీకు ఫోన్ చేసిన.
సరే సరేలే, చేస్తా, ఫోన్ చేస్తా, తర్వాత మాట్లాడు.
ఏ లేదు, ఇప్పుడు చెప్పు, ఎప్పుడు కలుస్తావు, ఎప్పుడు హైదరాబాద్ వస్తావు, ఎప్పుడు అపాయింట్మెంట్ ఇస్తావు?
అరే నువ్వు ఎవ్వరు, రామకృష్ణ ఎవరు, నువ్వెవరు నాయన సార్.
చెప్పిన రమ్యకృష్ణ.
సరే చెప్పండి, ఇప్పుడు మీకు ఎట్టు సూరాన్స్ లేదు, నాకు అర్థమైంది. చెప్పు, నా నంబర్ ఎట్లా వచ్చిందండి మీకు?
గంగా గంగా,
చెప్పు.
ఎవరికి చెప్పకు, ఒకరికి చెప్తా.
ఎవ్వరు చెప్ప, జల్దీ చెప్పు.
మనం కలుద్దామా?
ఏంది
కలుద్దామా?
కాలు
airport లో వచ్చి airport కి వస్తా, వస్తావా?
airport కి వస్తావు, రావాలా?
నువ్వు అక్కడికి కదా వచ్చేది.
నేను రాత్రి వస్తా 9:30కి. ఏమైందమ్మా, నేను నైట్ ఫ్లైట్ దిగుతాడా?
ఓహో, నైట్ ఫ్లైట్ దిగుతావా, అట్లా చెప్పు. ఓకే, కలుస్తా అయితే.
నువ్వేమనుకున్నావా తల్లి?
నేను ఇంకేదో అనుకున్నాలే.
వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
నన్ను చూస్తే కర్రెదనానికే కర్రెగా అంటే కర్రె అంటే తెలుసా నీకు?
తెలుసు, కట్టే కర్ణాటక కట్టనే.
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
ఎగ్జాక్ట్లీ, అంతకంటే అందంగా ఉంటా.
ఇంగ్లీష్ ఇంగ్లీష్ మంచిగా ఉంది, ఇంగ్లీష్ కూడా వస్తుంది.
నాన్ స్టిక్ ప్యాన్ లెక్కుంటా. నీకు ఓకేనా?
ఏ నాకు కర్రగినవి అవన్నీ ఏముండయి, బొగ్గు బొగ్గున బొగ్గునదాలు నాకు.
ఏమంటే అంటే
ఏం చేయాలి చెప్పు, బోరు కొడుతున్నా, ఈడికి వచ్చి కూర్చున్నా. ఇక నువ్వు తలిగినవు,
బోరు నేను తగిలిందా నీకు? నేను అసలు నువ్వు నాకు తగిలినావు అనుకుంటున్నా, టైం పాస్గా మాట్లాడుతుంటే.
ఫోన్ చేసిన. అయ్యా నేను ఇప్పుడు ఫోన్ ఎవరు చేసి నాకు?
నేనే చేసినా, నువ్వు ఖాళీగా ఉన్నావు కదా అందుకే మాట్లాడుతున్నావు.
మళ్ళీ నేను కూడా అందుకే మాట్లాడుతున్నా.
అయితే ఇద్దరం ఖాళీ ఉన్నాం, ఇద్దరం సేమ్ పిచ్.
సేమ్ పించా? ఏమో నువ్వు ఏం వచ్చినావో నాకు అర్థమైంది.
నువ్వు నువ్వు నిన్ను గిచ్చుకో, నేను నన్ను గిచ్చుకుంటా.
ఎందుకు నిన్ను గిచ్చినా నన్ను గిచ్చినా నొప్పి నాకే ఎందుకు చెప్పు.
అంతే మరి, సేమ్ పించ్ అంటే అదే.
సరే నేను గిచ్చుకుంటాలే, మళ్ళీ నీకెందుకు నొప్పి.
గిచ్చుకో మంచిగా.
సరే అమ్మా, తర్వాత చేద్దామా.
సరే, ఇంతకీ ఎంజాయ్ చేస్తున్నావా మంచిగా గోవాలో?
ఎంజాయ్ ఏం లేదు, కూర్చున్నా వత్తిగా జర వేరే డిప్రెషన్లో వచ్చేడే ఇక్కడ కూర్చున్నా.
అయ్యో, లవ్ ఫెయిల్యూరా?
లేదు లేదు అట్లేం లేదు.
ఎందుకు అమ్మాయి హ్యాండ్ ఇచ్చిందా గోవాలో?
అరే గోవాలో ఎందుకు ఇస్తుంది హ్యాండు?
సరిపోయిందా లగేజ్, సరిపోయిందా?
లగేజ్ ఎక్స్ట్రా లగేజ్ తెప్పించుకున్నా.
ఓ సెట్. అయితే నేను అవి పట్టుకోవడానికి వస్తాను, నీకు సాయం చేయాలి కదా airport.
అబ్బా అబ్బా అబ్బా.
ఇప్పుడు ఇక్కడ ఉంటారు మీరు?
లండన్ నుంచి airport హైదరాబాద్ దగ్గర, హైదరాబాద్లో ల్యాండ్ అవుతున్నా. నువ్వు వస్తా అంటే నేను కలుస్తా.
ఏం హైదరాబాద్లో వేరేదాన్ని అంటారు లండన్ అని, నువ్వు ఆడేం చేస్తున్నావు అని నాకు డౌట్ వచ్చింది.
నేను ఫ్లైట్లో వస్తా.
ఏరోప్లేన్లో ఎగురుకుంటూ వస్తావా?
ఎగురుకుంటూ వస్తా.
దేనికో?
ఒకవేళ వాలిపోతే నువ్వు పట్టుకుంటావు కదా.
నేను వాళ్ళని ఇయ్యను కదా, నీకు ఆ ఛాన్స్ కూడా ఇయ్యను, నేను పట్టేసుకుంటా డైరెక్ట్.
అయితే అయితే ఓకే, ఎక్కడ పడిపోతానో అని భయమైంది తెలుసా, నువ్వు ఉన్నావు నాకు.
నువ్వు ఎందుకమ్మా తల్లి, నువ్వు నాకన్నా ఎక్కువ.
నీకోసం మారాలే నేను.
సరేనా, ఉండాలా?
ఓకే, మళ్ళా నాకు గుర్తొచ్చినప్పుడు ఫోన్ చేస్తా మరి.
గుర్తు వచ్చినప్పుడు కాదు, అసలు ఫోన్ ఆన్లోనే పెట్టుకో, ఎప్పుడైనా గుర్తొస్తే హాయ్ అని చెప్పు, మాట్లాడేసి వీడికి డైరెక్ట్.
Okay, done done.
ఇంకా
అరే రే రే గంగు, అరే ఎంతమంది అమ్మాయిలతో మాట్లాడతావు రా నువ్వు?
అయితే ఓకే.
అరే
ఎవరు మాట్లాడినా నా పిల్లనే ఫోన్ చేసి మాట్లాడుతున్నానా? ఎవరు అలా గోపాలనా? అలా చూడాలా ఎట్లా చేస్తుందో, మంచిగా ఉంటుంది.
నువ్వేం నువ్వు నీవన్నీ విన్నా నేను ఈడ.
ఎవరు నువ్వు అన్నింటే నేనేం చేయాలన్నా? ఆమెనే మాట్లాడింది
నేనే చేపించాను అరే కాల్.
అన్న. నేను గలీజ్గా అంటే నువ్వు అనొచ్చు, నేను హాయ్ చెప్పి
నువ్వు గలీజ్ గేమ్ అనలే, నువ్వు గలీజ్ గేమ్ అనలే గంగు.
అన్న పాపం అన్న, అట్లా సబ్స్క్రైబర్ అట్లా చెప్తే మనం ఏం చేస్తాం, మంచిగా మాట్లాడతాం, మన దగ్గర అదో బుద్ధి ఉంటుంది.
అవునవును, మంచి మాట్లాడినావు.
ఆమెకి ఇచ్చే కృష్ణవేణి,
కృష్ణవేణి కాదు ఆమె పేరు, రమ్యశ్రీ.
రామకృష్ణ, సారీ.
ఆ రమ్యకృష్ణ.
రమ్యకృష్ణ.
ఏమైంది రామకృష్ణ, సడన్గా మీ అన్నకి ఇచ్చినావు ఫోను?
అరే ఏంట్రా?
అన్న కాదా, సారీ.
ఎవరు అన్నా?
ఆమెకి
ఎవరు ఎవరు అన్నా?
మీ అన్న గోపాలన్న కాదా
ఎవరికి అన్నావు?
నీకు?
ఎవరు చెప్పారు నీకు?
అరే ఇప్పుడే ఎగిరిపోతా వాలిపోతా పడిపోతా ఏమన్నావమ్మా నువ్వు
సుడిగాలిలో పడి పడి లేచే.
అదే అమ్మాయిలు కాల్ చేస్తే ఇట్లా చాలాసేపు మాట్లాడుతున్నావు అన్నమాట నువ్వు.
ఇట్లా టైం పాస్.
అన్న? ఏ చీ గట్లా అని కాదు, అమ్మాయి మనసు బాధపడితే నాకు కూడా బాధపడినట్టు అనిపిస్తుంది, అట్లా అని చెప్తే నేను ఏం చేయలే
అవునా, ఇంతమంది అమ్మాయిలను బాధ పెట్టకుండా చూసుకుంటావురా నువ్వు.
అన్న. నా ఫోన్ నీకు ఇచ్చేసి ఒక్క మెసేజ్ ఆర్డర్లో చూపి అన్న, నన్ను చంపేసి అనే.
అర్థమైంది లేను, మాట్లాడినావు కదా, మస్తు అర్థమైంది.
కాదు రమ్యకృష్ణ, హలో, నువ్వు ఫోన్ తీసుకో, గోపాలన్న పక్కకు పంపించి ఒక 10 నిమిషాలు.
సరేగా నేను వెళ్ళిపోతున్నా, మీరు మాట్లాడుకోండి. ఏమంటాడు?
ఏమన్నా నేను నువ్వు అన్నా అరే గిట్ల ఫ్రై గిట్ల ఇవి చేస్తారా నువ్వు, ఆయనకు చెప్తావా ఇవన్నీ చెప్పొద్దు.
సరే చెప్పలే.
నవ్వుతావేందమ్మా? వాట్సాప్లో మెసేజ్ అయితే చెయ్యి,
సరే చేస్తా చేస్తా. వెయిట్ చేస్తూ ఉండు, నా వాట్సాప్ కాల్ కోసం మెసేజ్ కోసం వెయిట్ చేస్తూ ఉండు, సరేనా?
చేస్తా అంటే అది ఏంది వెయిట్ చేస్తూ ఉండాలా? ఎన్ని రోజులు ఎన్ని నెలలు
నేను ఫ్రీ అయిన తర్వాత మెసేజ్ చేస్తా, ఎన్ని రోజులు ఎందుకు?
ఏమో, నీకోసం ఎన్ని సంవత్సరాలు ఏమన్నా అవుతా, అట్లేం లేదు కానీ.
అంతే అంటావా? అయితే ఓకే.
Done done.
airport వస్తున్నా మళ్ళీ రాత్రి?
ఫ్లైట్లో వస్తున్నా, వెయిట్ చేయి.
అరే నేను ఏదో ప్రాంక్ కాల్ చేసుకున్నా అంటే మీరు ఇద్దరు ఏం చేసుకుంటుర్రు? అరే
కాదన్నా ఎయిర్పోర్ట్కి వస్తా అంటే తీసుకురా రాదన్న రాత్రి?
అరే రే రే ఇట్లా తయారైపోయిందిరా గంగు నువ్వు.
ఏంటి?
కాదన్నా ఎయిర్పోర్ట్కి వస్తా అంట పాపము పాప.
రేపు పెట్టారా నువ్వు ఏదో చేసేటట్టున్నావు. బాయ్ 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 బాయ్,
అరే అన్నా ఈ నంబర్ ఉంది, నేనైతే వదిలా నంబర్ సేవ్ చేసుకుంటున్నా.
నేను బ్లాక్ చేస్తా దీంట్లో.
అయ్యా ఇదే
ఓయ్, నేను బ్లాక్ చేస్తున్నా నేను, బాయ్.
ఏంది
బ్లాక్ నువ్వు ఇప్పటి నుంచి.
నువ్వు నన్ను నేను బ్లాక్ చేసేది చేసుకో, నా దాంట్లో బ్లాక్ చేస్తే వందల మంది పెట్టి.
అబ్బా యా గైస్, సో చూసిర్రు కదా, సో నువ్వు పటాయించలే, వాడు ఆడుకున్నాను నేను బేసిక్గా చెప్పాలంటే, అర్థమైందా?
ఏం చేద్దాం, కొన్ని అంతే.
కొన్ని కొన్ని అట్లా అయిపోతాయి. సో గైస్ ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి. రమ్య గురించి ఏమైనా కామెంట్ పెట్టండి, రమ్య ఎట్లా మాట్లాడిందో. So thank you so much, keep supporting. Next వీడియోలో కలుద్దాం. బాయ్.